మాజీ మంత్రి Harish Rao మీడియా చిట్చాట్లో హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణకు మంచి జరుగుతుందంటే బీజేపీకి మద్దతు ఉంటుందన్నారు. అయితే రాజకీయంగా తాము న్యూట్రల్ గానే ఉంటామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చడం అనేది పార్టీ నిర్ణయమని తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారినా తమకు వచ్చే నష్టమేం లేదన్నారు. ప్రజల కోసం తాము ఎప్పుడూ పోరాడుతూనే ఉంటామని చెప్పారు. కాంగ్రెస్ లాగా తాము ఇంటికి వెళ్లి కండువాలు కప్పలేదని విమర్శించారు. ఎమ్మెల్యేలు పార్టీ మారినా మాకు ఎటువంటి నష్టం లేదంటూ కూడా మాజీ మంత్రి Harish Rao స్పష్టం చేశారు. తెలంగాణలో మళ్లీ అధికారంలోకి వస్తామంటూ కూడా ఒక ధీమాను వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ఉద్దేశం లేదు అంటూ కూడా Harish Rao చిట్చాట్లో ఈ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి Harish Rao కొన్ని హాట్ కామెంట్స్ అయితే చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ఉద్దేశం లేదని, తెలంగాణకు మంచి జరుగుతుందంటే బీజేపీ బీజేపీకి మద్దతు ఉంటుందంటూ కూడా Harish Rao తెలిపారు. అంశాల వారీగా కేంద్రానికి మద్దతు ఉంటుందంటూ కూడా ఈ సందర్భంగా చిట్చాట్లో వివరించారు. అయితే రాజకీయంగా న్యూట్రల్గానే ఉంటామంటూ కూడా Harish Rao క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడం అనేది పార్టీ నిర్ణయం అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలు పార్టీ మారినా మాకు ఎటువంటి నష్టం లేదంటూ కూడా ఈ సందర్భంగా సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి Harish Rao. తెలంగాణలో మళ్లీ అధికారంలోకి వస్తామంటూ కూడా ధీమా వ్యక్తం చేశారు. మాజీ మంత్రి Harish Rao కామెంట్స్ కు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఎస్ బలరాం, ఏదైతే Harish Rao చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అది కొంత బీజేపీలో చర్చ జరిగే అవకాశం ఉంటుంది. పొలిటికల్ సర్కిల్లో కూడా ఈ అంశాలపైన పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణకు మంచి జరిగితే బీజేపీకి మా మద్దతు ఉంటుందంటూ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కొంత పొలిటికల్ సర్కిల్లో కొంత చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంది బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని, దాన్ని వాటిని డైవర్ట్ చేసేందుకు వాటిని ఇది కాదు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు అని చెప్పుకునే ప్రయత్నం ఒకవైపు బీజేపీ నేతలైతే పదే పదే చేస్తున్నారు. ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని బీజేపీ నేతలు చెబుతున్నటువంటి తరుణంలో Harish Rao చేసినటువంటి వ్యాఖ్యలైతే కొంత సంచలనంగా చూసుకోవచ్చు. ఎందుకంటే బీజేపీకి మాకు బీజేపీకి మద్దతు ఉంటుంది, అంశాల వారీగా మా మద్దతు ఉంటుంది, తెలంగాణకు మంచి జరిగి ఉంటే మేము మద్దతు ఇస్తామంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కొంత పార్టీని కానీ మరి పార్టీ నేతలు ఏ విధంగా స్పందిస్తారో కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇదే సమయంలో మేము రాజకీయంగా న్యూట్రల్గానే ఉంటామంటూ ఆయన కూడా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మేము తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో అధికారంలోకి వస్తాము. ఏదైతే ప్రస్తుతం కాంగ్రెస్ ఐదు ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉంటేనే మేం ఏంది ప్రజలకు మా విలువేందనేది తెలుస్తుందంటూ కూడా ఆయన వ్యాఖ్యానం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఏపీలో చంద్రబాబు పరిస్థితి అందరూ అయిపోయింది అనుకున్నారు, కానీ దానికి భిన్నంగా మరోసారి ఆయన అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా ఇక్కడ కేసీఆర్ పని అయిపోయిందని అందరూ అనుకున్నప్పటికీ కూడా భవిష్యత్తులో మాదే అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఉద్యోగులు, రైతులు, నిరుద్యోగులు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా చర్చ మొదలైంది. వాళ్ళలో ఖచ్చితంగా ప్రజల్లో కాంగ్రెస్ పట్ల ఏడు నెలల కాలంలోనే వ్యతిరేకత మొదలైంది. బీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్గా మారడం అనేది టీఆర్ఎస్లో ఏదైతే గతంలో పార్టీ నిర్ణయం మేరకే అది జరిగింది. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం అనేది పార్టీ అంతర్గతంగా తీసుకున్నటువంటి నిర్ణయం, అందరి నిర్ణయం మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటీవల బీఆర్ఎస్కు చెందినటువంటి ఓ నేత మళ్ళీ టీఆర్ఎస్గా మారాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ అని చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో Harish Rao ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అయితే కొంత లేదు, ఖచ్చితంగా బీఆర్ఎస్గానే ఉంటుందనే చెప్పకనే చెప్పిండనే కూడా అనుకోవచ్చు.
Ajay.
అదేవిధంగా నేను మా పార్టీ లీడర్ను ఫాలో అవుతా, కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటేనా ఉంటాను అనే సంకేతాలను అయితే ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యేలు పార్టీ మారడం పైన కూడా ఆయన చిట్చాట్లో వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. గతంలో మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యేల దగ్గరికి, ఎమ్మెల్యేల ఇంటికి పోయి మేము పార్టీలోకి చేర్చుకోలేదు, వాళ్ళే మా దగ్గరకు వచ్చి పన్నెండు మంది వచ్చి చేరితేనే కూడా చేర్చుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆ ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన, బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లకు వెళ్ళినంత మాత్రాన మాకు మాకు కానీ మా పార్టీకి కానీ వచ్చే నష్టం ఏం లేదు. కాకపోతే మేము పోరాడాలి కాబట్టి పోరాడుతున్నాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉన్నారు. రాహుల్ గాంధీ ఈ పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. మేము కూడా ఢిల్లీ వేదికగా ఈ పార్టీ ఫిరాయింపుల మీద పోరాడతామంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీన్ని బట్టి కాంగ్రెస్ ఢిల్లీలో ఒక రకమైనటువంటి నిర్ణయాలను అమలు చేయడం, అదేవిధంగా రాష్ట్రంలో మరొకమైనటువంటి విధానాలను అమలు చేస్తుందని ఆయన చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి మనకు చూసుకోవచ్చు. ఈ రకంగా ఆయన చేసినటువంటి అంశాలైతే కొంత సంచలనం అయితే రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, కేసీఆర్ నిండు సభలో లక్షలాది మంది ఉండగానే కాంగ్రెస్ ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కూడా ఆయన కోరుకున్నాడు.
Okay
మేము ఉండాలనే కాంగ్రెస్ని ఎక్కడ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఎక్కడ పడగొట్టేందుకు ప్రయత్నం చేయట్లేదు అంటూ కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ఏ ఏడు నెలలైనప్పటికీ కూడా ఎలాంటి అడుగులు ముందడుగులు పడట్లేదని, గతంలో మేము ఎనిమిది మెడికల్ కాలేజీలను అప్రూవల్ చేసి తీసుకొస్తే ఇప్పుడు ఎనిమిదికి ఎనిమిది రిజెక్ట్ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. అందులో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మూడు మెడికల్ కాలేజీలు మేము తీసుకురాగా అందులో ప్రస్తుతం రెండు రిజెక్ట్ అయినాయంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
okay
ఎప్పుడైతే ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పిస్తుందో, స్టాఫ్ను కేటాయిస్తుందో అప్పుడే మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి పర్మిషన్ ఉంటుంది తప్ప లేకపోతే అవి రిజెక్ట్ అవుతాయి. పాలన సరిగా లేదు, అడ్మినిస్ట్రేషన్ పైన దృష్టి సారించాలంటూ కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
right
మొత్తంగా ఇటు బీజేపీకి అంశాల వారీగా మా మద్దతు ఉంటుందని Harish Rao చేసినటువంటి వ్యాఖ్యలు అయితే బీజేపీ నేతల నుండి ఎలాంటి స్పందన వస్తుందో మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది.
right thank you Ajay. మొత్తంగా Harish Rao వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, Harish Rao వ్యాఖ్యలు ఏ రకంగా అర్థం చేసుకోవాలి? దశల వారీగా రాష్ట్రానికి మేలు జరుగుతుందంటే బీజేపీకి మద్దతు ఇస్తామంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
ఎస్, ఇవి పొలిటికల్ వ్యాఖ్యలు కాదు. రాజకీయంగా మేము ఏ పార్టీతోనూ ముఖ్యంగా ఒక అవగాహనతో ముందుకు వెళ్ళము. కేవలం అంశాల వారీగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి చట్టాల విషయంలో ప్రజలకు మేలు జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా అందుకు బీఆర్ఎస్ మద్దతు ఉంటుంది. పార్లమెంట్ లో కీలక చట్టాల విషయంలో గతంలో రైతు చట్టాలని బీఆర్ఎస్ వ్యతిరేకించడం జరిగింది. అలాగే మంచి జరుగుతుంది అన్న చట్టాలకు సంబంధించి పార్లమెంట్ లోపల బయట ఇటు కేంద్రానికి న్యూట్రల్ గా అలాగే మద్దతుగానే వ్యవహరించిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కూడా రాజకీయ పరమైన కోణంలో కాకుండా రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనుకుంటే గనక ఆ విషయాల్లో మేము ముఖ్యంగా సహకారంగానే ఉంటుంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆయన వైఖరిని వెల్లడించడం జరిగింది. సో ఇప్పుడు పార్టీ మారడం వల్ల ఆ అంశానికి సంబంధించి ఫిరాయింపుల అంశానికి సంబంధించి గడిచిన నాలుగు రోజులుగా కేటీఆర్ అలాగే Harish Rao ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నారు. Kavitha liquor policy C B I E D కేసుల్లో హైకోర్టులో బెయిల్ రిజెక్ట్ అవడంతో సుప్రీంకోర్టుని ఆశ్రయించే అంశం పైన ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి. అలాగే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఏడుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు, ఒక ఎంపీ పార్టీ మారడం జరిగింది. సో ఈ అంశం పైన స్పీకర్ కనుక ప్రస్తుతం హైకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి సో అక్కడ స్పీకర్ నిర్ణయం తీసుకో తీసుకోకపోతే కనుక మూడు నెలల కాల వ్యవధి లోపల ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవాలని చెప్పి గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. ఆ ఆర్డర్ ప్రకారం వ్యవహరించకపోతే హైకోర్టులో ఓటు దక్కకపోతే కనుక ఇటు సుప్రీంకోర్టుకి వచ్చే ఆలోచనలో న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరపడం జరిగింది కేటీఆర్, Harish Rao. అలాగే ఇక్కడ ఢిల్లీ వేదికగానే పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ వ్యూహరచన చేసుకుంటుంది. బీజేపీ అలాగే కాంగ్రెస్ పార్టీ పైన కూడా అంశాల వారీగా పోరాడుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇటు తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉన్నా మేము నెంబర్ టూ పొజిషన్ లో ఉన్నాం. ఖచ్చితంగా మళ్ళీ మేము మా పవర్ ని రిటర్న్ చేసుకుంటాం. చంద్రబాబు ఏ విధంగా బౌన్స్ బ్యాక్ అయ్యారు మేము కూడా అదే విధంగా బౌన్స్ బ్యాక్ అవుతాం. మేము అధికారంలోకి వస్తాం. ఆ ధీమా ఉంది. ఇప్పటికే ఉద్యోగుల్లో, రైతుల్లో అలాగే నిరుద్యోగుల్లో కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత మొదలైంది.
Okay
కానీ ఇది టూ ఎర్లీ చెప్పడం అనేది, కానీ ఖచ్చితంగా కొంత సమయం ఇస్తాం ప్రభుత్వానికి పనిచేయడానికి. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ఆలోచన కూడా మాకు లేదు. కేసీఆర్ ముఖ్యంగా బహిరంగ సభలోనే చెప్పారు, ఐదేళ్లు వాళ్ళు పరిపాలించాలని చెప్పి కోరుకున్నాం, మేమేమి ఇచ్చారు, వాళ్ళు ఏం పరిపాలిస్తున్నారు అనేది ప్రజలకు తెలియాలి, అప్పుడే మా విలువ తెలుస్తుందని చెప్పి కూడా కేసీఆర్ చెప్పారు. కాబట్టి ప్రభుత్వాన్ని అస్థి అస్థిరపరిచే ఆలోచన మాకు లేదని చెప్పి కూడా Harish Rao చెప్పడం జరిగింది. అలాగే ఇటు ముఖ్యంగా ఇక్కడ ఢిల్లీ వేదికగా ఎన్నికల కమిషన్ అలాగే రాష్ట్రపతి, ఇటు లోక్సభ స్పీకర్ వీరందరినీ కలిసి ఫిరాయింపుల అంశానికి సంబంధించి మేము పోరాడాలి కాబట్టి, ముఖ్యంగా పార్టీలు మారడం వల్ల మాకు వచ్చిన నష్టమేమీ లేదు, మేము పోరాడాలి కాబట్టి పోరాడుతున్నాం. ఖచ్చితంగా గతంలో బీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ లో చేరిన వారు ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయిన పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు కూడా ఎవరైతే పార్టీలు మారుతున్నారో వాళ్ళు ప్రజల్లో నమ్మకం కోల్పోతారు, వాళ్ళకి ప్రజలే తీర్పిస్తారు. సో ఖచ్చితంగా పార్టీలు మారడానికి సంబంధించి మాకు వచ్చిన నష్టమేం లేదు, పార్టీ కూడా ముఖ్యంగా ఏమి నష్టపోవడం లేదు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం, పూర్వ వైభవాన్ని సాధిస్తామని చెప్పి Harish Rao ధీమాన్ అయితే వ్యక్తం చేయడం జరిగింది.
okay
అలాగే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు అమలు పరచకపోవడం పట్ల కూడా ఆయన విమర్శలు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా కొంత సమయం అయితే ప్రభుత్వానికి ఇస్తాం, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ఆలోచన లేకుండా ప్రభుత్వాన్ని పనిచేసేందుకు మేము వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తాం, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతామని చెప్పి Harish Rao వ్యాఖ్యానించడం జరిగింది.
Okay
అలాగే బీజేపీ విషయంలో అంశాల వారీగా కూడా, ఇటు కేవలం Harish Rao కాదు కేటీఆర్ కూడా అంశాల వారీగా మేము న్యూట్రల్ గా ఉంటాం, రాజకీయ కోణంలో మా మద్దతు ఉండదు, కానీ ఖచ్చితంగా ప్రజలకు మంచి జరుగుతుంది అంటే కనుక ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో మేము వాటికి సపోర్ట్ చేస్తామని చెప్పి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది.
right thank you Gopi.